ఆ గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు. చూసా. ఏ మూడు ప్రశ్నలు నేను అడిగానో ఆ మూడు ప్రశ్నలకి సమాధానం ఆడ కనపడుతుంది. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. టైం మా అమ్మ గాఢ నిద్రపోతుంది, లేపా. మా పెద్దోళ్ళ మాట తీసుకోవాలిగా. మా అమ్మ దగ్గరికి పోయమా, ఉలిక్కిపల్లి ఏందయ్యా అంది. నేనే చర్చికి పోతామా అన్న. ఏంది అంది. చర్చికి పోవాలనుకుంటున్నా అన్న. చర్చికి అసలు ఈ జాములు లేవటం ఏంది నువ్వు, ఈ జాములు లేచి చర్చి ఏంది, ఏమైందయ్యా అంది. ఏమైంది కాదమ్మా, నేను చర్చికి వెళ్ళాలనుకుంటున్నా అన్న. అప్పటికి జుట్టు పెంచుకున్నా, తిరుపతి వస్తానని. నాకు ఇద్దరు కొడుకులుగా, పెద్దోడికి పిలకేసాం, అక్కడే తీస్తామని. అయ్యా నీ మొక్కులైతేనేమి మా మొక్కులైతేనేమి 25-30 మొక్కులు ఉన్నాయి. ఎన్ని? 25-30 మొక్కులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదయ్యా. అసలుకే బాధలు తల్లాడుతున్నాం, ఆ మొక్కులు తీరకపోతే వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలీదు, ఎందుకు వచ్చిన గొడవయ్యా. ఆ యేసు ప్రభు దగ్గరికి పోతే ఇక దేనికి మనం పోకూడదు, దేనికి మొక్కకూడదు అంటారు వాళ్ళు. అసలుకే బాధల్లో ఉన్నాం, కాస్త ఆలోచించయ్యా అంది. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నేను అన్నాను, మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అయ్యే చేశారు, మా చేత కూడా అయ్యే చేయించారు. మీరు నెమ్మదిగా ఉన్నది లేదు, మేము నెమ్మదిగా ఉన్నది లేదు. నేను ఫైనల్గా ఒక ఆలోచన చేసుకున్నాను రాత్రి. నా ఆలోచన నాకు చెప్పలా, చెబితే అదురుపోయిద్దిగా, చెప్పలా. అప్పుడు నన్ను యేసుప్రభు దర్శించాడు. లాస్ట్ అండ్ ఫైనల్ ఆయన దగ్గరికి పోతా, సమాధానం దొరికిందా దొరికింది, లేకపోతే నా ఆలోచన ఏదో నాకుందిలే, లేదు అసలు అవకాశం అనుకున్నా, కానీ ఒక్కడు నన్ను దర్శించినట్టు నాకు అర్థమవుతుంది, నేను వెళ్తానుమా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నేను పోతా, మొక్కులు లేదు తొక్కలేదన్నా. మమ్మ దేవుడు దర్శించినట్టున్నాడు, సరే పోయా, ఆ నాయనన్న ఏమన్నా చేస్తాడేం పోయా అంది. అదే శుభవార్త, దేవునికి స్తోత్రం. జీవితానికి నిరీక్షణ ఆశ లేకుండా ప్రాణాలు తీసుకుందామన్న విరక్తిలోకి వెళ్ళిన మా బ్రతుకులకి ఒక నూతనమైన అధ్యాయము ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది. ఏ రోజైతే ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన రెక్కల నీడకు వెళ్ళి ఆయన సన్నిధిలో కూర్చున్నానో, ఇక ఆ రోజు స్టార్ట్ అయింది బ్రదర్ నా లైఫ్లో ఒక టర్నింగ్ అనేది. పోయాం, మోకాళ్ళు వేయటం మనకు తెలియదు, పద్మాసనం వేసుకుని కూర్చొని మంత్రాలు ధ్యానించడం తెలుసు, కానీ మోకాళ్ళు వేయటం మనకి ఏం తెలుసు. పోయి మోకాళ్ళు వేసుకొని అందరూ మోకాళ్ళు వేసారు మనం కూడా వేయాలి అని వేస్తే మంటలు పడుతుంది, అలవాట్లేదుగా.
కాసేపు మోకాళ్ళేసి అట్నే ఉన్నా పట్టుదలగా. చాలా ఏడుపు వచ్చింది. ఎవరికి చెప్పినా అందరూ ఏడుస్తున్నారు ఇంట్లో. అందుకని ఎవరికి వాళ్ళు ఏడుపునంత దిగమింగుకొని తిరుగుతున్నాం. చర్చికి పోయినాక మనసారా ఏడవడానికి అవకాశం దొరికింది, ఎందుకంటే అందరూ ఏడిచి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ ఏడుపులో మన ఏడుపు కలిపేయచ్చులే అని చెప్పి మనసారా ఏడుచుకోవడానికి ఇక్కడ భలే ఉందరా మొత్తానికి యేసు ప్రభు ఏమో కానీ ప్రశాంతంగా ఏడవచ్చు. ఇక్కడ అందరూ ఏడుస్తున్నారు, మనం కూడా ఏడవచ్చు అని ఏడ్చి ఏడ్చి మూడే మూడు ప్రశ్నలు ప్రభు ముందుంచా. యేసు ప్రభా, నిన్ను తిట్టా, దూషించా, అందాని మాటలన్నా, చెడిపోయినోడిని, పాపాత్ముణ్ణే, కానీ ఈరోజు నీ పాదాల దగ్గరికి వచ్చా. నువ్వు ఏడున్నావు? ఈ కన్నీళ్ళు తప్ప నాకేం మిగలలేదు, నన్ను చూస్తున్నావా అని అడిగా. నీకు మేము ఆరాధించే వాటికి సాంస్క్రిట్, సంస్కృతంలో మంత్రాలు చదవాలి, శ్లోకాలు చదవాలి. మరి నీకే భాషలో చదవాలో మాకైతే తెలియదు, నాకు తెలియదు. నాకు తెలిసిన ఈ తెలుగు భాషలో నాకు ఉన్న పరిస్థితులు మాట్లాడుతున్నా, నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అని అడిగా. రెండు. మూడవది, నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగా. మొదటిది ఏంటి? కన్నీళ్లు తప్ప నాకేం మిగలలేదు, నువ్వు చూస్తున్నావా. రెండోది ఏంది? నా మాటలు నీకు అర్థమవుతున్నాయా. మూడోది ఏంది? నువ్వు నాకు సమాధానం ఇస్తావా, బాగు చేస్తావా. ఈ మూడు మాటలు దేవుని ముందుంచి కూర్చున్నా. కాసేపటికి నా హృదయంలో ఒక స్వరం, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, ఆ గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు. చూసా. ఏ మూడు ప్రశ్నలు నేను అడిగానో ఆ మూడు ప్రశ్నలకి సమాధానం ఆడ కనపడుతుంది. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నా ఏడుపు తప్ప ఏం మిగల, ఏడుపు చూసావా అన్నావుగా, నేను చూచి తిని. నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అన్నావుగా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగావుగా, నేను నిన్ను బాగు చేసేదను అన్నాడు. మూడు మాటలు ఉన్నాయి. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అనే ఆ మూడు మాటలు అక్కడ చదివాను. చూపించాడు, అక్కడ ఉన్నాయి. అప్పుడు పక్కా ఆయన్ని బైబిల్ అడిగా, ఏమండి బైబిల్ క్రైస్తవ, ఎందుకంటే బైబిల్లో ఎక్కడుందో ఆ మాట చూడాలని. మొదటిసారి బైబిల్ అప్పుడు పట్టుకున్నా. మా అమ్మ ఎట్టంటిదంటే ఈ మతం నిష్ట ఎక్కువ మాకు. మా పెదనాన్న కొడుకు మొట్టమొదట మా ఫ్యామిలీలో దేవుణ్ణి నమ్ముకొని పాపం బైబిల్ తీసుకొచ్చాడు. ఒకసారి మా ఇంటికి వస్తా, వెళ్తా వెళ్తా బైబిల్ మా ఇంట్లో పెట్టిపోయాడు. ఆయన ఆశ ఏంటంటే మేము మారతామని. అప్పుడు ఎర్రట్ట బైబిల్, నా చిన్నతనంలో ఎర్రట్ట బైబిల్ ఎవరికన్నా గుర్తుందా? ఇప్పుడు నల్లట్ట బైబిల్, అప్పుడు ఎర్రట్ట బైబిల్. మా అమ్మ ఏం చేసింది తెలుసా? కర్రపుల్ల ఒకటి తీసుకొని నెట్టింది ఆ బైబిల్.
పట్టుకుంటే అంటయిద్దని. అలాంటి ఫీలింగ్స్లో పెరిగిన వాళ్ళం. మరి ఇంకెట్టా? ఇక ఆ రోజు బైబిల్ పట్టుకున్న ఆ బైబిల్లో ఎక్కడుందో వెతకటం మొదలు పెడితే రాజుల 2వ గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో నా ప్రభు నాతో మాట్లాడిన మాటలు అక్కడ ఉన్నాయి. ఇక అప్పుడు బైబిల్ చదవటం మొదలు పెడితే ప్రియులారా, నిరీక్షణ లేని వారికి నిరీక్షణ, ఆశ లేని బ్రతుకులోకి ఆశ, ఇక భవిష్యత్తు లేదు అనేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి భవిష్యత్తును గూర్చిన విశ్వాసము అన్నీ కలిగించే జీవపు మాటలు, నా దేవుని మాటలు, నా యేసయ్య మాటలు ఒకటొకటి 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 నన్ను తాకటం మొదలుపెట్టాయి. అప్పటిదాకా దయ్యాల గుహలాగా ఉన్న నా శరీరము, నా ప్రాణాత్మలు, నా దేహము శుద్ధీకరించబడటం మొదలైంది. ఇక పాలకు పోయి రావటం, ఆ ఖాతాలకు పోసి రావటం, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే గుంపులు ఎక్కడైతేనే అడిగి పోవటం, కూర్చోవటం, వాళ్ళతో ప్రార్థన చేయటం, ఆ పాటలు పాడటం, ఇక అదే ధ్యాసలో ఉంటాం. నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళా. 5వ వారంలో ఇట్ట కూటాలు పెట్టారు. కూటాలు పెట్టి మీలో ఎవరైనా బాప్తిస్మం పొంది పాపాలు కడిగేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు మధ్యాహ్నం బాప్తిస్మాలు సిద్ధమవ్వండి అన్నారు. నేను కూడా చెయ్యెత్తా, బాబు నేనున్నానయ్యా, నేను ఘోర పాపి, నా పాపాలన్నీ కడిగేసుకోవాలని నేను కూడా సిద్ధమవుతున్నా, నా యేసు ప్రభు రక్తంలో నేను సిద్ధం అని 2002 ఏప్రిల్ 16వ తారీఖు తీర్మానం చేశారు రాత్రి కూటంలో. 2002 ఏప్రిల్ 17 మధ్యాహ్నం ఇంచుమించు 3 గంటల వేళ బాప్తిస్మం పొంది ఒడ్డుకొచ్చా. నెలలోనే 14 కూటాలకి వెళ్ళాలా, 14 ప్రసంగాలు ఇల్లా, నాలుగే నాలుగు వారాలు. అర్థమైపోయింది నాకు, నేను పాపినని అర్థమైంది. పాపాలు మీద ఉన్నప్పుడు శాపము, దాని ఫలితం ఘోరము, బ్రతుకులో అశాంతి, చచ్చినాక నరకం ఉంది. ఇదంతా పాపాల వల్లే ఉంది కదా. ఇప్పుడు ఆ పాపాలు కడగటానికే కదా యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచింది. రారా బాబు ఉచితంగా కడుగుతా, అందుకోసమే నేను ప్రాణం పెట్టా, నా రక్తం కార్చాను, రా నా రక్తంలో నీ పాపాలన్నీ కడుగుతాను, ఉచితం, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరి లేదు, రా నా నామంలో స్నానం చేయి, బాప్తిస్మం పొందు, పరిశుద్ధపరచబడు, ధన్యుడివైపోతావు, బతుకులో ప్రశాంతత, చచ్చినాక నిత్య జీవం రెండు ఉన్నాయి రమ్మని ప్రభు పిలిచినప్పుడు, అది ఉచితమైనప్పుడు పొందటానికి ఏం మాయరోగమా? ఏం మాయరోగం పాపాలు కడిగేసుకోవడానికి? నాకైతే ఏ మాయరోగం లేదు. అందుకే నేను సిద్ధపడ్డాను, పోయాను. 2002 ఏప్రిల్ 17వ తారీఖును బాప్తిస్మం పొంది దేవుని బిడ్డనయ్యాను. హల్లెలూయా. నిరీక్షణ లేని, ఆశ లేని నా జీవితానికి నూతనమైనటువంటి ఆశలను పుట్టించి నా కుటుంబంలోనికి ప్రవేశించి శాపాన్ని అనుభవించినటువంటి నా కుటుంబంలో నుంచి శాపాన్ని, మరణాన్ని, మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి, ప్రయోగతంతులు చేశారని చెప్పాంగా.
ఇద్దరు కలిసి చేశారని చెప్పాంగా. ఎప్పుడైతే కుటుంబం మొత్తం యేసు ప్రభు రక్తంలో కడగబడి బాప్తిస్మాలు పొంది మొత్తం దేవుని బిడ్డలం అయ్యామో అప్పటిదాకా మా మీద ప్రయోగతంతు చేసిన వాళ్ళకి మూడింది, వాళ్ళకి రివర్స్ అయింది. మీకు తెలుసా, కుక్కగాని అరిసినట్టు అరిసి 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 చచ్చిపోయాడు. బతకడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయాడు ఒక బ్రదరు. ఒకటైతే చచ్చిపోయి 3 రోజులైనా కూడా శవం బయటికి తీయలేని పరిస్థితిలో చచ్చిపోయాడు. మాంత్రికత్వం మనుషుల్ని అంత నాశనం చేసిద్ది. అది ఎంత శాపగ్రస్తమైన క్రియ అయితే వాళ్ళకి ఆ గతి పట్టింది. అదే యేసు ప్రభు మా జీవితంలోకి ప్రవేశించకపోతే మేము అయిపోయేవాళ్ళం. ఎప్పుడైతే యేసు రక్తపు కోటలోనికి వచ్చి ఆయన రక్తంలో పాపాలు గడిగేసుకొని పరిశుద్ధపరచబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఒడ్డెక్కామో, మా మీద ప్రయోగించిన ప్రయోగ తంతులన్నీ వాళ్ళకి రివర్స్ కొట్టినాయి. ఇక మళ్ళీ బతకడానికి కూడా ఛాన్స్ లేకుండా ఇద్దరు అవుట్. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పింది మీకు? చెరపకురా, పెద్దగా చెప్పు, చెరపకురా. ఇంకోసారి చెప్పండి. చెడతావు, ఎదుటోడిని నాశనం చేయాలనుకుంటే నువ్వు పోతావురా. వాళ్ళ జీవితంలో అక్షరాల జరిగిందండి అది. ఇది నేను ఎరగకుండా చెప్పట్లా, నిజంగా జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీకేమర్థమైందండి? జీవితంలో కొన్ని రకాల కష్టాలు వచ్చినప్పుడు నిరీక్షణ కోల్పోతాం. కానీ అలా నిరీక్షణ కోల్పోయిన వ్యక్తుల జీవితాల్లో యేసు ప్రభు జోక్యం ఉంటే మళ్ళా క్రొత్త ఆశలు మొలకెత్తుతాయనేది నా బ్రతుకు సాక్ష్యం, నా జీవిత సాక్ష్యం.